అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ఆరోగ్యం- పరిశుభ్రత, నిత్య కృత్యాలు, శరీర భాగాలు, శుభ్రపరిచే సాధనాలపై చర్చ. ఆధార్శిల పేజీ నంబర్ 50, 51లో ఉంటుంది. ఈ యాక్టివిటీకి కావలసిన వస్తువులు: దువ్వెన, టూత్పేస్ట్, సబ్బు, నెయిల్ కటర్, చెప్పులు, తుండు, బకెట్, ఫుడ్ కవర్స్, ఆహారాన్ని మూసి ఉంచే పాత్ర, శుభ్రమైన బట్టలు మొదలైనవి. వేషధార దుస్తువులు కూడా కావాలి. డాక్టర్ కోట్, స్టెతస్కోప్, బ్యాండేజ్ మొదలైనవి. పిల్లలకు మంచి అలవాట్లు పరిచయం చేయండి. టూత్పేస్ట్, సబ్బు, గోళ్ళ కత్తెర, దువ్వెన, చెప్పులు, టవల్, బకెట్, ఆహారాన్ని మూసి ఉంచే పాత్రలు, శుభ్రమైన బట్టలు వంటి వస్తువుల ఫ్లాష్ కార్డును ఉపయోగించి వాటి పేర్లు పిల్లలతో పలికించండి. అవి ఎప్పుడు ఉపయోగిస్తామో పిల్లల్ని అడగండి. అలాగే మంచి అలవాట్లు ఆరోగ్యం నుంచి కాపాడతాయని, మంచి ఆహారం తీసుకోవాలని పిల్లలకు తెలియచేయండి. శరీరంలోని వివిధ భాగాలను, ప్రతి శరీర భాగం యొక్క విధులను పిల్లలతో చర్చించండి. అదేవిధంగా ఆధార్శీల బుక్ పేజీ నెంబర్ 50 నుండి 53 వరకు ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీని చేపించండి. Thank you.